నమస్కారం, నా పేరు లాల్ చంద్. నేను ఏడిఏ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఏడిఏగా పనిచేస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్లో రైతులు కొనుగోలు విత్తనాలు కొనుగోలు సమయంలో కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే బయట హెచ్టీ కాటన్ అని, నకిలీ విత్తనాలని లూజ్ సంచులలో విత్తనాలు గ్రామాలలో టార్గెట్ చేసేసుకొని వివిధ కంపెనీ వాళ్ళు రైతులను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా అటువంటి కార్యకలాపాలకు మోసపోకుండా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. కావున వీళ్ళందరూ కూడా మీరందరూ కూడా అధీకృత లైసెన్స్ ఉన్నటువంటి డీలర్ల దగ్గర విత్తనాలు కొనుగోలు చేయాలి. అదేవిధంగా విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు తప్పకుండా రసీదు తీసుకోవాలి. రసీదులలో కూడా ఆ విత్తనానికి సంబంధించినటువంటి వివరాలు, లాట్ నంబరు, డీలర్ పేరు, తర్వాత డీలర్ సంతకము, రైతు సంతకము, ఆ విత్తనాలకు సంబంధించినట్టు ఎప్పుడు తయారైంది, ఎక్స్పైరీ తేదీ, ఇవన్నీ కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ తీసేసుకొని ఈ పంటకాలం అంతా పూర్తయ్యేంత వరకు కూడా మీ దగ్గర భద్రంగా దాచిపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేపటి రోజున ఏదైనా తేడా వచ్చి విత్తనం రా అంటే ఖాతా పూత రాని సమయంలో మిమ్మల్ని ప్రభుత్వం వారు ఆదుకోవడానికి ఆ కంపెనీ వాళ్ళని వ్యవసాయ అధికారులను సంప్రదించినట్లయితే ప్రభుత్వం వాళ్ళు మిమ్మల్ని ఆదుకునే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఎక్కడ కూడా వ్యవసాయ అధికారుల సలహాలు సూచనలు పాటించి మాత్రమే నాణ్యమైన విత్తనాలు తీసేసుకొని మీరు మీ చేలలో వేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా విత్తనం తీసుకున్న తర్వాత వాటికి విత్తన శుద్ధి చేసుకోవడము, తర్వాత మొలక శాతం పరీక్ష చేసుకోవడము, అట్లాగనే మొక్కల సాంద్రత పాటించడము, అట్లాగనే పత్తి విత్తనాలపైన G E S C marking, Q R code scanning, ఇవన్నీ వివరాలు ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా చూసుకొని జాగ్రత్తగా తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. దయచేసి ఎక్కడైనా రాత్రికి రాత్రి మూటాలు కానీ లేదంటే కంపెనీ వాళ్ళు కానీ ప్రచారం చేసి ఆ వెహికల్స్లో విత్తనాలు అట్లా అమ్మడం కానీ కనుక ఎక్కడైనా మీకు కనిపించినా లేదంటే మీకు తెలిసినా కూడా తెలిస్తే సంబంధిత వ్యవసాయ అధికారులకు మీరు సమాచారం ఇచ్చి వారిని మనము కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే సంబంధిత వ్యవసాయ అధికారులకు మీరు సమాచారం ఇస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఎవరి ఏదైనా వ్యవసాయానికి సంబంధించినటువంటి సమస్యలు కానీ సలహాలు సూచనలు కావాలంటే మీ వ్యవసాయ విస్తీర్ణ అధికారులకు కానీ వ్యవసాయ అధికారులకు కానీ ఇవన్నీ నాకు కానీ మీరు ఫోన్ చేసినట్లయితే మీకు మంచి సాంకేతికపరమైనటువంటి సలహాలు సూచనలు అందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.